అకాలంగా కురుస్తున్న ఈ భారీ వర్షాల నుండి వచ్చేసి మిరప తోటలు అయితే చనిపోవడం అయితే జరుగుతూ ఉన్నది. మిరప పంటలలో ప్రధాన సమస్యలు కనుక చూసుకున్నట్లయితే కాండం కుళ్ళు, వేరుకుళ్ళు సమస్య అయితే మొక్కలు అనేది హఠాత్తుగా చనిపోవడం జరుగుతూ ఉన్నది. సో దీన్ని పరిష్కారం ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించి ప్రతి ఒక్క మొక్కను ఏ విధంగా బతికించుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఈ రోజు వచ్చేసి ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అకాలంగా కురుస్తున్న ఈ వర్షాలకు మనకి మిరప పంట అనేది చాలా తీవ్రమైన డ్యామేజ్ అయితే అయిపోయింది అనమాట. సో మొక్కలు అనేది కాండం కుళ్ళు, వేరుకుళ్ళు సమస్య అయితే చనిపోతూ ఉన్నాయి. ఇది వచ్చేసి మేజర్గా మొక్కలు చనిపోవడానికి ముఖ్య కారణం ఏంటిదంటే కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందక మొక్కలు అనేవి కాండం మన వేరుకుళ్ళు సమస్య ద్వారా చనిపోతూ ఉన్నాయి. అదే కింద రూట్ డెవలప్మెంట్ కనుక సరిగా కనుక అయినట్లయితే మనకి పైన మొక్క అనేది ఆటోమేటిక్గా గ్రోతింగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఎంత వర్షం పడ్డా సరే ఆ మొక్క అనేది చనిపోదు. సో ఇక్కడ ముఖ్య కారణం ఏంటిదంటే కింద వేరు వ్యవస్థ సరిగా అభివృద్ధి చెందకపోవడం వలన మొక్కలు అనేది చనిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఒక రైతు గమనించాల్సింది ఏంటిదంటే మనకి ఆగస్టు 15, 20 తేదీలలో మధ్యలో పెట్టుకున్న తోటలు వచ్చేసి అంతగా డ్యామేజ్ కావడం లేదు. ఆగస్టు 25 తర్వాత పెట్టిన తోటలు అనేది ఎక్కువ మోతాదులో డ్యామేజ్ అవుతా ఉన్నాయి. అంటే అప్పుడు మనకి వేడి వాత అంటే మనకి ఎప్పుడు వర్షాలు అనేది లేవు కాబట్టి తోట పెట్టిన దాని తర్వాత వర్షాలు లేవు, అదేవిధంగా మనం బోర్ల నీళ్లతో సహాయంతో నీళ్లు కట్టుకున్నాం కాబట్టి మనకి కింద వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెంది మొక్కలు అనేవి గ్రోతింగ్ అనేది వచ్చేస్తాయి. కాబట్టి వాటికి వచ్చేసి అంత మనకి ఎఫెక్ట్ అనేది లేదనమాట ఈ వర్షానికి. అదేవిధంగా ఆగస్టు 25 తర్వాత ఎవరైతే పెట్టారో వాళ్ళకు వచ్చేసి కింద వేరు వ్యవస్థ ఆ సమయం అంటే పెట్టిన దాని తర్వాత నుండి అధికంగా ఈ వర్షాలు కురవడం, కొత్త వేర్లు అనేవి మళ్ళీ పుట్టకపోవడం వలన మొక్కలు అనేవి మన వేరుకుల సమస్య ద్వారా అదేవిధంగా కాండకులు అంటే వర్షంలో ఈ వర్షపు నీరు అంటే భూమిలో తేమ శాతం ఎక్కువగా అవ్వడం వలన మొక్కలు అనేవి చనిపోతూ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ రైతు గమనించాల్సింది ఏంటిదంటే మొక్కలు చనిపోతా ఉన్నది అస్తమానం అదే యూరియాలో కలిపి ఫంగిసైడ్లు అంటే కాపర్ లాంటి చల్లడాలు, అదేవిధంగా కొసైడ్ కాపర్ అని ఈ సిఓసివి డ్రించింగ్ చేయడం అయితే చేస్తున్నారులే కానీ కింద వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి రకమైన మందులు అనేది కింద వేరు వ్యవస్థ కొరకు అయితే ఉపయోగిస్తలేదన్నమాట. సో అందుకొరకు కింద రూట్ డెవలప్మెంట్ లేక అదే కాండం కుళ్ళు అదే వేరు కుళ్ళుతో మొక్కలు అనేవి చనిపోతా ఉన్నాయి. సో దీన్ని ఒక నార్మల్గా దీన్ని ఒక ఉదాహరణగా ఆలోచించి రైతు చేయాల్సిన ఇప్పుడు చేపట్టే చర్యలు ఏంటిదంటే మేజర్గా మనకు కింద వేరు వ్యవస్థ ఎంత బాగా అభివృద్ధి చెందితే మొక్క అనేది పైన అంత బాగా గ్రోతింగ్ అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఫంగిసైడ్తో పాటు కింద మనకి మొక్కకు కావాల్సిన అంటే రూట్ డెవలప్మెంట్ అంటే పోషకాలు, ఎలాంటి పోషకాలు ఈ హ్యూమిక్ యాసిడ్ కానీ, సీవీడ్ కానీ, అమైనో యాసిడ్ కానీ, ఫుల్విక్ యాసిడ్ ఉండడం వలన మొక్కలు అనేవి కొత్త పీచు వేర్లు అనేవి కొత్త వేర్లు అనేవి పుట్టడం ద్వారా మనకి మొక్క అనేది మళ్ళీ యాక్టివ్నెస్కి అయితే వస్తుంది. కాబట్టి ఇక్కడ ఫంగిసైడ్తో పాటు రూట్ డెవలప్మెంట్ అయ్యే కొన్ని రకాల మందుల్ని కనుక కలిపి డ్రించింగ్ కనుక చేసుకున్నట్లయితే మొక్కలు అనేవి మళ్ళీ మనకి ఉన్న మొక్కలైనా సరే మళ్ళీ బతకడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి నేను ఈరోజు మా మిరప తోటకు వచ్చేసి నేను కొన్ని రకాల మందులు అయితే డ్రించింగ్ చేస్తా ఉన్నా ఈ వర్షాలు తగ్గిన తర్వాత. సో ఇది వచ్చేసి సురక్ష అండి. సో ఇందులో కనుక చూసుకున్నట్లయితే ఇందులో సూపర్ పొటాషియము, అదేవిధంగా ఫుల్విక్, హ్యూమిక్, అదేవిధంగా అమైనో యాసిడ్ వచ్చేసి ఇది పౌడర్ ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి ఇది ఇది దీంతో పాటుగా నేను థైపినేట్ మీథైల్ 70% ఇది ఒక ఫంగిసైడ్ అనమాట. ఈ రెండు కలిపి నేను ఈ రోజు అయితే డ్రించింగ్ చేస్తా ఉన్నా. మనమైతే ఈ వర్షాలు కొంచెం ఒక గంట సేపు అనేది మనకి వర్షం ఆగింది కాబట్టి నేను డ్రించింగ్ చేస్తా ఉన్నా. ఇవి రెండు కలిపి డ్రించింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది వచ్చేసి మనకి మొక్క వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దానితో పాటు ఇది వచ్చేసి మనకి ఫంగిసైడ్ వరకు కనుక కింద కాండం కుళ్ళు వేరుకుళ్ళు సమస్యకి అయితే పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ రెండు కింద డ్రించింగ్ చేసిన తర్వాత మళ్ళా మనకి మొక్క గ్రోతింగ్ రావాలంటే కంపల్సరీ అదేవిధంగా ఇప్పుడు అధికంగా ఈ కురుస్తున్న వర్షాల కింద వేరు నుండి మొక్క అనేది మన పోషక పదార్థాలని అందజేసుకోలేదు అనమాట. సో అందుకొరకు మనం ఆకుల ద్వారా కనుక మొక్కకి కనుక ఈ న్యూట్రియంట్స్ని కనుక ఇచ్చినట్లయితే ఆకుల ద్వారా మనకి మొక్క అనేది మళ్ళీ ఈ పోషకాలు అనేది గ్రహించి మళ్ళీ మనకి మొక్క అనేది గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి నేను ఈ సెనెక్స్ జిఆర్ అనే చిలేటెడ్ మైక్రో ఫెర్టిలైజర్ని అయితే ఈ పైపాటుకు అయితే స్ప్రే చేస్తా ఉన్నా. ఇందులో ఉండే టెక్నికల్ కనుక మనకి ఆ మొక్కకు కావాల్సిన ఐరన్, బోరాను, మెగ్నీషియము, మాలిబ్డియన్ అనే కొన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి, జింకు. సో ఇవి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క మనకి వేరు పైన పైపాటుగా మనం స్ప్రే చేయడం వల్ల పసుపు రంగులోకి మారి ఇలాంటి మొక్కలు వచ్చేసి మనకి కిరణజన్య సక్రియ అనేది సక్రమంగా జరగడానికి వచ్చేసి ఇది వచ్చేసి మనకి చాలా బాగా దోహదైతే పడుతుంది అనమాట. సో అందుకొరకు ఈ న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు ఇందులో సమస్యలు అంటే ఆకుల పైన మచ్చలు, అదేవిధంగా ఆకులు పసుపు రంగులో కనుక మారి ఉన్నట్లయితే కంపల్సరీ మీరు వచ్చేసి ఈ కార్బన్డిజం 12%, అదేవిధంగా ఈ మ్యాంకోజెబ్ 63% వెటబుల్ పౌడర్ ఫార్మేషన్లో ఈ మన ఈ పెక్సిమా అనే ఈ ఆల్బర్గ్ కంపెనీ వాడితే తీసుకురావడం అనేది జరిగింది అనమాట. సో ఇవి రెండు కలిపి పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మొక్క అదేవిధంగా మనకి ఫంగిసైడ్ కింద అయితే వర్క్ చేస్తుంది అనమాట. దాంతోపాటు ఈ న్యూట్రియన్స్ కనుక ఇచ్చుకున్నట్లయితే మనకి మరలా మొక్క అనేది గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇవి వచ్చేసి పైపాటుగా స్ప్రే చేస్తా ఉన్నా, ఇవి వచ్చేసి కింద డ్రించింగ్ అయితే చేయడానికి అయితే నేను తీసుకురావడం అయితే జరిగింది. ఇలా ఈ విధంగా వచ్చేసి మనకి మొక్కకు ఈ సమయంలో ఇవే అవసరం కాబట్టి వీటినే తెచ్చి కనుక స్ప్రేయింగ్ చేసి అదేవిధంగా డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఉన్న మొక్కల వరకు అయితే 100% మనమైతే కాపాడుకోవచ్చు. ఉన్న ప్రతి ఒక్క మొక్క కూడా చావకుండా మనమైతే 100% బతికించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఈ రోజు అయితే మనం స్ప్రే చేస్తా ఉన్నాం. అదేవిధంగా డ్రించింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ విధంగా వచ్చేసి వీటిని డ్రించింగ్ చేయడం అయితే జరిగింది అనమాట. సో ఈ విధంగా ఉన్న ప్రాబ్లంకి తగిన సరైన సొల్యూషన్ వచ్చేసి కంపల్సరీ ఈ వేరు వ్యవసాయాన్ని అభివృద్ధి చెందితేనే మొక్కలు అనేది బతుకుతాయి అనమాట. సో కాబట్టి వర్షాలు తగ్గిన వెంటనే ఈ విధంగా డ్రించింగ్ కనుక చేసుకున్నట్లయితే 100% మొక్కలు అయితే బతకడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఒక మొక్క కూడా అయితే చావదనమాట. అదేవిధంగా భూమిలో ఎక్కడైనా మనకి వాటర్ అనేది స్టోర్ కనుక అయినట్లయితే కంపల్సరీ వచ్చేసి ఆ వాటర్ని తీసివేసేస్తేనే మనకి మొక్కలు అనేది చనిపోకుండా అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.